ఇండస్ట్రీలో ఉన్న సెలబ్రిటీల మధ్య వ్యక్తిగతంగా మంచి స్నేహబంధమే ఉంటుంది. కానీ వృత్తిపరంగా మాత్రం తీవ్ర స్థాయిలో పోటీ ఉంటుంది. నువ్వా నేనా అన్నట్లు దూసుకుపోతూ ఉంటారు. ఒకరు ఏదైనా ట్రెండ్ సృష్టిస్తే అంతకు మించి తాము తమ సత్తా చూపిస్తామంటూ సవాళ్లు విసురుకుంటూ ఉంటారు. ఇప్పుడు అలాంటిదే ప్రిన్స్ MaheshBabu Allu Arjun ల మధ్య పోటీ నెలకొంది. తొలుత మహేష్ బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరించడం మొదలుపెట్టగా ఆ తర్వాత ఈ ట్రాక్ పై వచ్చిన బన్నీ అతనికి ధీటుగా రాణిస్తున్నాడు. అయితే తాజాగా మహేష్ కి వ్యతిరేకంగా బన్నీ వేసిన స్టెప్ ని చూస్తే వీరి మధ్య పోటీ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ అతను వేసిన ఆ స్టెప్ ఏమనుకుంటున్నారా? పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం మహేష్ అభీబస్ అనే ఆన్లైన్ బుకింగ్ యాప్ కి బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక స్టార్ హీరో అంబాసిడర్ గా ఉండడంతో దానికి మంచి పేరొచ్చింది. ఫలితంగా బిజినెస్ బాగా జరుగుతోంది. ఈ విషయాన్ని పసిగట్టిన రెడ్ బస్ యాజమాన్యం ఆ బాటలోనే నడిచింది. తమ బ్రాండ్ ని మరింత పాపులర్ చేయడం కోసం స్టైలిష్ స్టార్ Allu Arjun ని ప్రచారకర్తగా ఎన్నుకుంది. బన్నీ రంగంలోకి దిగిన తర్వాత తమ బిజినెస్ కూడా బాగా పెరిగిందని రెడ్ బస్ భావిస్తోంది. మొత్తానికి యాప్లు తమ బిజినెస్ పెంచుకోవడం కోసం ఏకంగా ఇద్దరి స్టార్ హీరోల మధ్యే చిచ్చు పెట్టేశారన్నమాట. ఏదేమైనా ఈ స్టార్ హీరోల కారణంగా అబీబస్, రెడ్ బస్ల మధ్య పోటీ మరింత తీవ్రత కానుండడం ఖాయం.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.